శభాష్, అది మాట. ఇదిగో ఇప్పుడు చెబుతున్నాను వినుము. మేళము కావలసి వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధికి మూన పోక అదురుతూ బెదురుతూ పెరడతాడిన పోవటయ్యేలా అని నా సందేహం. అదుగో అదుగో అప్పుడే మొహమ్మద్ చిట్లు వచ్చినట్టు కోపము.
ఇలాంటి మాటలు అడిగితే కోపం కాక సంతోషంగా ఎలా ఉంటారు? అయినా అంత దూరం నుంచి వచ్చారుగా, ఎవరి కోసం వచ్చావు, ఎందుకు వచ్చావని వారినే ఒకసారి నిలేసి అడుగుండొచ్చుగా.
అడిగేవాడిని.
ఏమైంది?
ఒక బాలమిత్రుడు బహుకాల సమావేశమున కుశల ప్రశ్నలు వేసుకొనుచు పోవుచుండగా అడుగుటకు అవకాశము లేకుండా పోయాను.
అంతేనా?
అవును, నిజమే.
నిజంగా? అయితే జరిగిన విషయం నేను చెప్తాను, వింటారా?
ఏమా
అది కాదండి, మేడమ్ కొరకు వచ్చిన వారిని మా అమ్మ వెంట పెట్టుకుని మేడం మీదకి తెచ్చినది. వచ్చిన వారిని మర్యాద చేయటం ధర్మమే కదా.
ధర్మే కదా.
అందుకే కూర్చొని కుర్చీ వేసి తాంబూల మందే బాగా అతగాడు వచ్చిన పని వదిలిపెట్టి వ్యర్థ ప్రసంగములు ప్రారంభించినాడు.
వాడా ఆ రాస్కల్, చెప్తా వాడు పని.
మళ్ళీ చూద్దాం, ఇప్పుడు ఈ సంగతి చూద్దాం. అతని మాటలకు చేష్టలకు కోపం వచ్చి నేను మేడం ఇట్లా దిగి లోనికి వెళ్ళాను. మా అమ్మ నా మనసు కనిపెట్టి తోడు చూపుడుకొని మిషన్ మీద పెరటలోనికి తీసుకుని వెళ్ళి ఆ దారి నుండి ఆవలికి సాగినప్పటిది. నమ్మండి నమ్మకపండి, నడిచిన సంగతి ఇదేనండి.
ఏంటి మగవా, నీ మాట వేదముగా నేను ఎప్పుడు నమ్మలేదు. నువ్వెన్నడూ నాతో నలసంత అబద్ధమాడవనే నా నమ్మకము.
మీ తోడనే కాదండి, ఎవరి తోడనూ అబద్ధం ఆడను. అందులకే ఈ చింతామణి ఏ కులమును పుట్టవలసినది కాదు అని చిన్నలు పెద్దలు సాగించుటకు ఇదే కారణము.
అవునా? సందేహమేమి? సందేహమేమి? ఎవ్వరి మాటలు ఎలా, ఎవ్వరి మాటలు ఎలా? నేను మాత్రము నిన్ను ఎన్నిసార్లు సాగించలేదు చింతామణి. ఎందరూ లేరు, ఎందరూ లేరు వారవన దీక్ష ఇపురమందు
ఎంతమంది అయినా ఉండవచ్చు.
చల్లదల్ కండువ మాటలు విధుల గారడి చేయుచు కొల్లదోపుగా
ఆహా,
ఆ, ఆ,
బాబుగా
వల్లదోపుగా వందలు వేలు కుండుకులు వారలు ఎందరులే.
అయితే ఏంటో?
కానీ విచిత్ర బుద్ధి నీ చందమున, విచిత్ర బుద్ధి నీ చందమున గుణ గుణ విచారణ చల్పెడు వారులు కలిగిరే.